ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక 5వ అధ్యాయం 1 నుంచి 12 వచనాలు క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశం మీద గతములో 10 వచనాలు పూర్తి చేశాం. ఇప్పుడు 11, 12 వచనాలతో ఈరోజు అంశాన్ని పూర్తి చేసుకుందాం. గతం నుంచి ధ్యానిస్తున్న ఆ యొక్క క్రీస్తునందు స్వాతంత్రం అనే అంశాన్ని పూర్తి చేసుకుందాం. 11వ వచనం చదువుతున్నాను, దయచేసి వినండి. సహోదరులారా, సున్నతి పొందవలనని నేను ఇంకను ప్రకటించుచున్న యెడల ఇప్పటికే హింసింపబడనేలా ఆ పక్షమున సిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును కదా. 12వ వచనం కూడా చూడండి. మిమ్మను కలవరపెట్టువారు తమను తామే ఛేదించుకునుట మేలు. ఇవన్నీ దయచేసి గమనించండి. దేవుని బిడ్డలారా, కొంతమంది గలతీలు ఎంతగా సందిగ్ధకు లోనయ్యారంటే సున్నతి పొందడం తప్పనిసరని పౌలు బోధించాడని నిందించారు. అదే నిజమైతే యూదులు అతన్ని హింసించేవారు కారని పౌలు చెప్తున్నాడు. కానీ యూదులు ఎడతెగక అతన్ని హింసిస్తున్నారు. కాబట్టి వారి నేరారోపణ తప్పుడు నేరారోపణే కదా. దేవుని బిడ్డలారా, పౌలు సున్నతిని గూర్చి బోధించినట్లయితే శిలువ విషయమైన అభ్యంతరం తీసివేయబడుతుంది. అంటే మనుషులు సున్నతి పొందటం వలన రక్షింపబడితే క్రీస్తు శిలువ మరణమును గూర్చి బోధించాల్సిన అవసరం ఉండదు. యూదులకు యేసు శిలువ ఒక అభ్యంతరం అంటే అడ్డుబండ. యూదులు పరిహాసముతో శిలువపై వేలాడుచు చనిపోయిన ఒక నేరస్తుడు మమ్మల్ని ఎలా రక్షిస్తాడు అని యేసు ప్రభుని గురించి అలా హేళన చేశారు. అది అబద్ధం అన్నారు. కాబట్టి వారు పౌలుని ఎదిరించారు. ఎందుకంటే మనుషుడు సున్నతి చేత కాక సిలువ వేయబడిన క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షింపబడతాని పౌలు బోధించిన విషయంలో పౌలుని వారు అనగా యూదా మత నాయకులు యూదులు ఎదిరించారు. దేవుని బిడ్డలారా, మనుషులు సిలువను గూర్చి వినడానికి అస్సలు ఇష్టపడటం లేదు. క్రీస్తు సిలువ నుండి క్రిందకు చూస్తూ నా యందు నమ్మిక ఉంచండి, నేను మిమ్మల్ని రక్షించదును అన్నాడు. అయితే మనుష్యుడు నన్ను నేను రక్షించుకోగలను, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, ఎందుకంటే నేను ధర్మశాస్త్రం అనుసరించెదను అని జవాబిచ్చాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి అలా చెప్పడం ద్వారా మనుషుడు సిలువ సందేశం ఎదిరిస్తున్నాడని అర్థం. సిలువ అతనికి ఒక అడ్డురాయి అయిందని అర్థం. దేవుని బిడ్డలారా, రక్షింపడ్డానికి సున్నతి పొందాలని చెప్తూ గల్తీలను అస్థిరులుగా చేస్తూ కలవరపెడుతున్నటువంటి యూదా ఆ దొంగ బోధకులకు విరోధంగా పౌలు మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా? ఒక భయంకరమైన మాట వాడాడు. ఏమనంటే, తమను తామే ఛేదించుకొనవలెను అంటున్నాడు. అంటే పౌలు ఏం చెప్తున్నాడంటే, పౌలు కాలములో అన్య దేశాల్లో కొంతమంది ప్రజలు వారి దేవతలను మెప్పించడానికి తమను తామే ఛేదించుకునేవారు. ఈ యూదా మత అబద్ధ బోధకులు కూడా అలా చేసుకుంటే నిజమైన క్రైస్తవులు బాగుపడతారని కరాఖండి అయిన ఒక మాట వదిలాడు. దేవుని బిడ్డలారా, ఒక బిడ్డను ఎవరైనా దేవుని నుంచి తొలగించి వారికి అభ్యంతర కారణమైతే వారి మీదికొచ్చే ఉగ్రత అంతా ఇంతా కాదు. వారి మెడకు తిరుగుట్రాయి కట్టి వాడిని ఎత్తి సముద్రములో పడవేయుట వానికి మేలంటే దేవుని కోపం అలాంటి వాళ్ళ మీద ఎలా రగులుతుందో ఒక్కసారి ఊహించండి. కాబట్టి ఒక బిడ్డ ఎదుగుదలకు, ఒక బిడ్డ పరిశుద్ధంగా జీవించుటకు, ఒక బిడ్డ దేవునిలో కొనసాగుటకు ఎవరైనా ఆటంకంగా ఉంటే అట్టి వారికి మీదికి వచ్చే ఉగ్రత అంతా ఇంతది కాదని ఎరిగి భయముతో వణుకుతో ఎవరికి ఆటంకంగా ఉండక దేవునిలో ఎదిగే వారికి ప్రోత్సహించండే తప్ప వారిని బలహీనపరచొద్దని ఈరోజు ఆత్మదేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. కనుక రక్షణలో స్థిరముగా ఉంటూ ముందుకు సాగిపోయే కృప పరిశుద్ధాత్మ దేవుని సహాయం మీకు అనుగ్రహింపబడును గాక. ఆమేన్. May God bless you all.